అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే వీటి గురించి నేను ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను. అలాగే ఇందులో దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే టాపిక్లో భాగంగా ఈ దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ చేసేటప్పుడు ముందుగా మనకు ఈ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ అనేది పలానా హాస్పిటల్కి వెళ్ళాలి, పలాని డేట్ని వెళ్ళాలి అని చెప్పేసి అందులో పూర్తి డీటెయిల్స్ అనేది ఉంటుంది. అందులో బయోడేటా మొత్తం దాంట్లో నోటీసులు అనేది ఉంటుంది. ఓకేనా? మీరు ఏ డేట్ని అయితే మీరు వెరిఫికేషన్కి వెళ్తున్నారో ఖచ్చితంగా ఏ డాక్యుమెంట్ తీసుకువెళ్ళాలంటే కనుక ఆ నోటీస్ ఒకటి తీసుకువెళ్ళాలి. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు ఇచ్చినారు కదా, ఆ నోటీస్ ఒకటి తీసుకువెళ్ళాలి. Aadhar card, సదరన్ సర్టిఫికేట్, ఈ మూడు కంపల్సరీ ఉండాలి. వీటితో పాటు Cell number, ఓకేనా? Cell number ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ మీరు తీసుకువెళ్ళాలి. అయితే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒరిజినల్తో పాటు జిరాక్స్ కూడా సబ్మిట్ చేయాలి. ఏంటివి? Aadhar card, 2 వచ్చేసి మీకు ఇచ్చినటువంటి నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీసు, 2 వచ్చేసి సదరన్ సర్టిఫికేట్, ఈ మూడుతో పాటు Cell number జిరాక్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఈ మూడు జిరాక్స్ వాటిపైన Cell number కూడా మనం ఇవ్వాలి. ఓకేనా? ఒరిజినల్ తీసుకువెళ్ళండి, ఒరిజినల్ పాటు జిరాక్స్ కూడా తీసుకువెళ్ళాలి. ఆ జిరాక్స్ తీసుకువెళ్ళినప్పుడు అక్కడ మీకు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తాడు. అందులో మీ ఆధార్ నెంబరు, ఓకేనా, మీ సదరం ఐడి నెంబరు, మీ పేరు, మీ Cell number అని రాసుకొని మీకు టోకెన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మీ టోకెన్ నెంబర్ సీరియల్ ప్రకారం వచ్చిన తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి వైద్య పరీక్షలకు వెళ్తారు. వెళ్ళిన తర్వాత డాక్టర్ మీకు ఏదైతే అంగవైకల్యం కలిగి ఉన్నారో దాని విధంగా వాళ్ళు టెస్టులు అయితే చేయడం జరుగుతుంది. ఆ టెస్టుల ఆధారంగా మీకు ఇచ్చినటువంటి ఏదైతే అప్లికేషన్ అని చెప్పాను కదా, ఆ అప్లికేషన్లో వాళ్ళు టిక్ మార్క్ చేసుకుంటూ వస్తారు. స్క్రీన్ పైన ఇచ్చిన బాగా చూడండి, ఈ విధంగా వాళ్ళు టిక్ మార్క్ చేసుకుంటూ వస్తారు. అంటే ఇతడు బరువు ఎత్తగలడా, చేయి పైకి ఎత్తగలడా అంటే ఆ విధంగా వాళ్ళు టెస్టులు చేయడం జరుగుతుంది. ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క వైద్య పరీక్షలు ఉంటాయి కాబట్టి ఆ సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ పెట్టి వాళ్ళు టిక్ మార్క్ చేసుకుంటూ వస్తారు. ఓకేనా? ఆ విధంగా చేసుకొని వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ తిరిగి వెరిఫికేషన్ చేసి డైరెక్ట్ మనకు ఎలిజిబుల్ అయితే కనుక పింఛన్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇందులో ఎగ్జాంపుల్గా ఒక 80% ఉంది. వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఒక 80% ఉన్నప్పుడు తగ్గియచ్చు. ఒక్కొక్క సందర్భాలలో 50కి తగ్గియచ్చు. 50కి తగ్గించినప్పుడు సర్టిఫికేట్ అనేది కూడా తగ్గుతుంది. సర్టిఫికేట్ కూడా మళ్ళీ కొత్తది రావడం జరుగుతుంది. ఒకవేళ పెరిగిందని కూడా సర్టిఫికేట్ అనేది మారుతుంది. పాత సర్టిఫికేట్ అనేది రన్నింగ్ అయితే చేయడు కదా, అదే సర్టిఫికేట్ అనేది మీకు కంటిన్యూ అయితే చేయడు. ఒకవేళ అదే పర్సెంటేజ్ ఉండని అంటే కనుక ఆ సర్టిఫికేట్ మీకు ఎలిజిబుల్ అవుతుంది. ఈ విధంగా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. మీరు వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏదైతే వైద్య పరీక్షలు చేస్తారో ఆ విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. కానీ ఏ విధంగా చేయాలనేది ఇంతకుముందు నేను వీడియో తీయడం జరిగింది. ఆ విధంగా మీరైతే చేసుకోండి. ఓకేనా?
అయితే ఈ వెరిఫికేషన్ అనేది దగ్గర దగ్గర మనకు డిసెంబర్ వరకు ఉంటుంది. అంతవరకు కొత్త పింఛన్లు అనేది ఎటువంటి ప్రస్తావన అయితే ఉండదు. డిసెంబర్ వరకు ఉంటుందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది కాబట్టి అంతవరకు ఉండదు. కానీ ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఏది సదరం వచ్చేసి మనకు సదరం ప్రోగ్రామ్ వచ్చేసి ప్రతి నెల ఉంటుంది. ప్రతి నెల కంటిన్యూగా చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సదరం సర్టిఫికేట్ లబ్ధి పొందాలంటే కనుక ప్రతి నెల సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోవచ్చు. కేవలం సదరం సర్టిఫికేట్ మాత్రమే తీసుకోవచ్చు. కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఇంకా ఇవ్వలేదు గవర్నమెంట్. ఇచ్చిన తర్వాత మీరు మళ్ళీ తిరిగి అప్లై చేసుకుంటే అప్పుడు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఒకవేళ మీరు సదరం సర్టిఫికేట్ లబ్ధి పొందినాక మీ వెరిఫికేషన్ అనేది అప్పుడు ఉంటుంది అంటే కనుక ఉండదు. రీసెంట్గా మీరు ఇప్పుడు తీసుకుంటున్నారు కాబట్టి ఈ సదరం సర్టిఫికేట్ మీకు ఎటువంటి వెరిఫికేషన్ అనేది ఉండదు. డైరెక్ట్ మీరు పింఛన్కి అప్లై చేసుకొని లబ్ధి పొందడానికి అవకాశం మాత్రం గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎటువంటి వెరిఫికేషన్ అయితే ఉండదు. ఓకేనా? ఈ విధంగా మనకు వెరిఫికేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.